హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది పెద్ద మిషన్ అండి. ఈ పెద్ద మిషన్ పక్కన పెట్టేశారు, చాలా రోజులైంది. దీన్ని మొత్తం క్లీన్ చేసుకుని ఆయిల్ వేసుకుని నీట్గా మళ్ళీ కుట్టొచ్చేలాగా చేసుకోవడం ఎలాగో మీకు చెప్తానండి. అలాగే దీనిలో ఏమన్నా సూది మార్చుకోవాలంటే ఎలా మార్చుకోవాలి ఇది కూడా చెప్తానండి. సో ఈ మిషన్ని మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేసుకుని ఎలా బాగు చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఇలాంటి కాటన్ క్లాత్ తీసుకుని డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ అంతా తుడిచేసేయండి. అంటే మరీ ఎక్కువ రోజులు అంటే ఒక సంవత్సరం అలా అయిపోయింది అయితే ఇలా తుడిచినా రాదండి. ఇది ఒక రెండు నెలలు మూడు నెలలు అవుతుంది కాబట్టి ఇలా తుడిస్తే ముందు డస్ట్ వచ్చేస్తుందండి. ఈ డస్ట్ వచ్చేసిన తర్వాత ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒకసారి తుడుచుకోవాలండి. మిషన్ అయితే రన్నింగ్లో తిరుగుతుంది, పట్టేసిన మిషన్ కాదు. ఈ మిషన్ మనం క్లీన్ చేసేటప్పుడు ఈ మోటార్ బెల్ట్ తీసేసుకోవాలి. మోటార్ బెల్ట్ అయినా కింద తొక్కే బెల్ట్ అయినా తీసేసుకోవాలి. బుట్ట బాబిని కూడా తీసేసుకోవాలి. ఇలా మొత్తం డస్ట్ క్లీన్ చేసుకున్నాక ఒకసారి మళ్ళీ ఆయిల్ వేసి మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ క్లీన్ చేసేటప్పుడు ఇట్లా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. నేను ఇంతకుముందు చిన్న మిషన్ చేసినప్పుడు కూడా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, ఒకసారి చూసుకోండి. ఇలా ఫుల్గా ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ రోజులు పక్కన పెట్టినప్పుడు మాత్రమే ఇలా చేసుకోవాలండి. డైలీ అయితే ఇంత ఎక్కువ వేయక్కర్లేదు. ఇప్పుడు ఇలా పెద్ద మిషన్ అని చెప్పాను కదండి, పెద్ద మిషన్లో కూడా మోడల్స్ ఉంటాయండి. ఇప్పుడు ఈ మిషన్ వచ్చేసి ఈ మోడల్ పేరు వచ్చేసి నైంటీ ఫైవ్ టీ టెన్ అంటారండి. ఇప్పుడు ఈ కంపెనీ వచ్చేసి మోనా. ఈ మోనా కంపెనీ కాకుండా చాలా కంపెనీలు ఉంటాయి. షీలా ఉంటుంది, మోనా ఉంటుంది, ఉషా ఉంటుంది, మెరిట్, సింగర్, ఇలా చాలా ఉంటాయండి. ఏ కంపెనీకైనా మనం తీసుకునే మోడల్ని బట్టి తీసుకోవచ్చు. ఇది నైంటీ ఫైవ్ టీ టెన్. దీని స్పెషల్ ఏంటంటే మామూలు మిషన్ లాగానే రన్నింగ్ అంతా బాగా నడుస్తుంది, అంటే పెద్ద మిషన్ లాగానే ఉంటుంది. ఇదేంటంటే కొంచెం హెవీ కూడా పనిచేస్తున్నట, కొంచెం మందం కుట్టుకున్నా ఇబ్బంది లేకుండా నడుస్తుంది, సౌండ్ తక్కువ ఉంటుంది, పార్ట్లు కూడా హెవీగా ఉంటాయి, తొందరగా అరిగిపోతే భయం ఉండదు. దీనిలోనే అంబ్రిల్లా మోడల్ అనేసి అంటారు. అది నెంబర్ వచ్చేసి వన్ జీరో త్రీ అని ఉంటుందండి. అదైతే కొంచెం లైట్గా ఉంటుంది, అంటే కొంచెం మందం కుట్టినప్పుడు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. పర్వాలేదు, ఇంట్లో కుట్టిన వాళ్ళకైతే ఇబ్బంది ఏం లేదు. పెద్ద పెద్ద జీన్ ప్యాంట్లు అలాంటి కుట్టే వాళ్ళకైతే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ ఇంట్లో కుట్టిన వాళ్ళకైతే అదైనా ఇదైనా పర్లేదండి. దానికి దీనికి ఒక ఐదు వందలు తేడా ఉంటుంది. ఐదు వందలు ఎక్కువైనా పర్లేదు అనుకుంటే ఇలాంటి మిషన్ తీసుకుంటే హెవీగా ఉంటుంది, బాగుంటుంది. ఇది మోడల్ కూడా ఇక్కడ స్క్వేర్ టైప్లో ఉంటుంది, అది వచ్చేసి సన్నగా రౌండ్గా ఉంటుంది. సేమ్ చిన్న మిషన్లో కూడా రకాలు ఉంటాయి. చిన్న మిషన్లో వచ్చేసి మూడు రకాలు ఉంటాయి, అంటే ఇంకా ఉండొచ్చు, నాకు తెలిసినది మూడు అండి. చిన్న మిషన్లో వచ్చేసి మనం తీసుకునేది ఫస్ట్ది రౌండ్గా ఉంటుంది, దాన్ని రోలర్ మోడల్ అంటారు. ఇంకోటి లింక్ అంటారు. లింక్ అనేది నాలుగు పలకలుగా ఉండి ఇప్పుడు సేమ్ ఈ పెద్ద మిషన్కి ఎలా ఎక్కిస్తాం సూది అలా దారం ఎక్కించుకునేదాన్ని ఇట్లా ఉంటుంది, సైడ్కి ఎదురుగా ఉంటుంది మనకి ఎదురుగా. తర్వాత ఇంకోటి డీలక్స్ ఉంటుంది. డీలక్స్ అనేది ఇటు సైడ్ ఉంటుంది, సూది ఎక్కించుకోవడం అన్ని. ఆ డీలక్స్ అనేది కొంచెం హెవీగా ఉంటుంది, మందం కుట్టడానికి అనేది బాగుంటుంది. చిన్న మిషన్లో నాకు తెలిసిన వరకు ఆ మూడు మోడల్ ఉన్నాయండి. పెద్ద మిషన్లో ఈ రెండు ఉన్నాయి. ఇంకా ఉంటాయి పెద్ద మిషన్లో కూడా, ఇంకా హెవీ మిషన్లు కూడా ఉంటాయండి. మనం బట్టలు కుట్టడానికి వాడేది అవి వరకే అండి. ఇంకా పరజాలు అవి కుట్టడానికి, ఇంకా ఈ సంచులు అవి కుట్టడానికి ఇంకా హెవీ మోడల్స్ ఉంటాయండి. అవి నాకు అంత తెలియదు, నాకు తెలిసినవి అయితే ఇవన్నీ పెద్ద మిషన్లో.
మీరు ఎవరైనా దీనిలో కొనుక్కోవాలనుకుంటే మ్యాక్సిమం పెద్ద మిషన్ తీసుకోండి. దానిలో కూడా సాధ్యపడితే ఇలాంటి ninety five T ten model తీసుకోండి, హెవీది మిషన్ బాగుంటుందండి. లేదనుకుంటే నేను చెప్పింది ఇప్పుడు రౌండ్ టైప్ ఉందన్న కదా, అంబ్రెల్లా మోడల్ అంటారు, వన్ నాట్ త్రీ నెంబర్ ఉంటుందండి, అదేం తీసుకోవచ్చు. చిన్న మిషన్ కన్నా పెద్ద మిషన్ చాలా బాగుంటుందండి, రిపేర్ చాలా తక్కువ ఉంటుంది, సౌండ్ ఉండదు. చిన్న మిషన్ బాగా టక్క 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 సౌండ్ వస్తుంది. దానికి ఎందుకంటే చిన్న మిషన్కి వచ్చేసి ఇప్పుడు మనం పైన వీలు ఒక రౌండ్గా తిరుగుతుంది, కానీ లోపల ఉన్న పార్ట్స్ అన్నీ ఒకసారి ఇటు ఒకసారి ఇటు ఇలా తిరుగుతుంది, టక్ టక్ అని సౌండ్ వస్తుంటుంది ఇట్లా. అదే పెద్ద మిషన్కి అయితే మొత్తం రౌండే తిరుగుతుంది ఇలాగే, అందువల్ల సౌండ్ తక్కువ ఉంటుంది, రన్నింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. చిన్న మిషన్ వచ్చేటప్పటికల్లా ఇలా ఇట్లా ఒకసారి ఇట్లా ఒకసారి తిరగాలంటేప్పటికల్లా దానికి లోడ్ ఎక్కువ పడుతుంది. మనం ఎంత తొక్కినా కానీ కొంచెం అలా వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి తిరిగేటప్పటికల్లా లోడ్ ఎక్కువ పడి కొంచెం కష్టంగా ఉంటుంది, సౌండ్ కూడా ఎక్కువ వస్తుంది. చిన్న మిషన్ అంటే ఒకప్పుడు ఓల్డ్గా ఫస్ట్లో వచ్చిన మోడల్ అవి, అందువల్ల అప్పుడున్న టెక్నాలజీకి తగ్గట్టు అలా వచ్చినాయి. తర్వాత ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీగా ఇవి వస్తున్నాయి అన్నీ. ఇప్పుడు వీటి తర్వాత ఇంకా వచ్చేసినాయి జూకి, జాక్ ఇలాంటి మిషన్లు కూడా వచ్చేసినాయి. కానీ ఇప్పుడు మనం తక్కువలో కావాలి, బడ్జెట్ తక్కువలో కావాలనుకున్న వాళ్ళకైతే చిన్న మిషన్ కన్నా ఇవి బెటర్ అండి. ఇది కూడా బడ్జెట్ పెట్టలేనప్పుడు చిన్న మిషన్ తీసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు, అది తీసుకోండి. అంటే టెక్నాలజీ మారిన కొంది ఇంకా బాగుంటాయి కాబట్టి ఆ చిన్న మిషన్ కన్నా ఇవి బాగుంటాయని నేను చెప్తున్నాను. ఓకే అండి, ఇంక ఈ మిషన్ అంతా ఇట్లా ఆయిల్ వేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసి మొత్తం ఇలా తుడిచేసుకుంటే డస్ట్ అంతా క్లీన్ అయిపోయి కొంచెం మిషన్ షైనింగ్ వస్తుంది. ఇలా ఒక రోజుకి రాదండి పక్కన పెట్టేసినప్పుడు, ఇలా రోజు చేస్తూ ఉంటే ఒక పది రోజులు పదిహేను రోజులు వేసేటప్పటికల్లా మళ్ళీ పెయింట్ అంతా మంచి షైనింగ్ వచ్చేసి బాగుంటుంది. ఇప్పుడు దీనిలో కూడా మిషన్లో కూడా రకాలు ఉంటాయండి, అంటే పెయింట్ రకాలు ఉంటాయండి. ఇప్పుడు ఇది వచ్చేసి మెటాలిక్ పెయింట్ అంటారు. మెటాలిక్లో కూడా ఇది సిల్వర్, ఈ సిల్వర్ కలర్లో ఉంది కూడా ఇలా తెల్లగా ఉంది. కొన్ని గోల్డ్ కలర్ వస్తాయి, గోల్డ్ వచ్చింది కొంచెం గోల్డ్ కలర్లో ఉంటుంది. ఎక్కువ బ్లాకే వస్తాయండి మిషన్లన్నీ. ఇప్పుడు కొత్తగా రీసెంట్గా వచ్చాయని ఇలాంటి పెయింట్లు కొంచెం అట్రాక్టివ్గా ఉండడం కోసం ఇలా వస్తున్నాయండి. ఇప్పుడు ఈ మిషన్కి రన్నింగ్లో ఉంది కాబట్టి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన పని కూడా లేదండి, పైన వరకు వేస్తామంతా. తర్వాత లోపల పార్ట్లకి ఎలా వేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఈ క్యాప్ తీసుకోండి. సేమ్ చిన్న మిషన్ కైనా దీనికైనా ఒకేలాగా ఉంటుంది. దీనికేమో పైన ఒక స్క్రూ, కింద ఒకటి ఉంటుంది. మొన్న నేను ఇంతకుముందు చెప్పిన వీడియోలో చిన్న మిషన్ చూపించాను కదా, దానికి ఒక స్క్రూనే ఉంటుంది. ఇప్పుడు దీనికి రెండు ఇప్పుదేయాలండి. ఇలా లూజ్ చేసుకుని, అంటే కంప్లీట్ తీసేయకండి స్క్రూ, ఇలా లూజ్ చేస్తే చాలు. ఈ క్యాప్ ఇలా కొంచెం పైకంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ లోపల డస్ట్ ఉందేమో క్లీన్ చేసుకోండి. ఇది మన ఇంటి దగ్గర చేసుకోగలిగిన వరకు అని చెప్తున్నానండి. ఇంకా పెద్ద పెద్ద అన్నీ మనం చేయలేము ఇంటి దగ్గర, అది మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి. నేను చే ఇప్పుడు మన ఇంట్లో చేసుకోగలిగిన వరకు చెప్తున్నాను. ఇది చూసి ఈ వీడియో చూసి మీరు క్లియర్గా ఇలాంటి చేసుకుంటే మిషన్ కొంచెం నీట్గా ఉంటుంది, డస్ట్ లేకుండా ఉంటే సౌండ్ లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఎక్కడ ఏమన్నా ఇంకా డస్ట్ ఉందేమో ఒకసారి క్లీన్ చేసుకోవాలి. కాటన్ క్లాతే వాడండి, సిల్క్ క్లాత్ అయితే కరెక్ట్గా రాదండి, దుమ్మంతా లోపల ఉండిపోద్ది. ఇలా మొత్తం క్లీన్ చేసుకుని ఆయిల్ డబ్బా తీసుకుని ఈ సూదిరాటికి ఈ పైన ఒక డ్రాప్ ఇక్కడ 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 ఇలా కింద గుంచి ఇక్కడ కూడా వేయాలండి, ఇక్కడ కూడా వన్ డ్రాప్ వేయాలి. అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ దీని పార్ట్ ఇక్కడ ఉంటుంది స్క్రూ లోపల, అక్కడ కూడా వేసుకోవాలి. ఇలా వేసి ఇంక ఇది పెట్టేసుకోండి.
ఇంకా స్క్రూ టైట్ చేసుకుంటే ఇక్కడికి అయిపోయిందండి. అది అయిపోయిన తర్వాత ఇక్కడ పైన ఒక క్యాప్ లాగా ఉంటుంది. ఈ క్యాప్ తీసి దీనిలో కూడా ఒక డ్రాప్ లేదా రెండు డ్రాప్లు వేసుకోండి ఆయిల్. ఇలా వేసి ఒకసారి తిప్పేసుకోండి, అయిపోయింది. తర్వాత ఈ మిషన్ వెనక ఒక క్యాప్ ఉంటుంది, ఇక్కడ కూడా తీసి ఇక్కడ కూడా ఆయిల్ వేసుకోవాలి. ఈ స్క్రూ తీసి ఇక్కడ ఈ క్యాప్ నుండి పైకి తీసి లోపలికి ఇలా మిషన్ తిప్పినప్పుడు ఇక్కడ తిరుగుతూ ఉంటాయి, పార్ట్ కనిపిస్తుంటాయి కదులుతూ, వాటికి ఆయిల్ వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసుకోండి. ఇటు నట్ టైట్ చేసుకోండి. ఈ నట్టు ఉండడం వల్ల లోపల డస్ట్ వెళ్ళకుండా ఉంటుంది. తర్వాత ఈ హెడ్ని ఇలా కొంచెం పైకి లేపుకుని ఈ చక్రం ఉంది కదా, ఈ చక్రం దగ్గర ఇలా డ్రాప్స్ వేసుకోవాలి. మరి ఎక్కువ వేయకుండా కొంచెం వేసుకోండి. ఒకవేళ అక్కడ కష్టంగా ఉందనుకుంటే ఇక్కడ హోల్ ఉంటుంది, ఇక్కడ వేసుకుంటే అక్కడికి వెళ్తుంది ఆయిల్. ఇక్కడ వేసేసుకోండి. ఈ పైన వరకు అయిపోయింది ఆయిల్ వేసుకోవడం. తర్వాత ఇప్పుడు ఈ వీల్ చూసారు కదా, ఇది పాత మిషన్ కాబట్టి ఇలా బ్లాక్గా అయిపోయింది. కొన్నింటికి ఇది మొత్తం స్టీల్లో ఉండి మెరుస్తూ ఉంటుంది, దీనికి అలా లేదు, పోయింది. దీనికి ఎప్పటికప్పుడు రోజు కుట్టేటప్పుడు ఇలా ఆయిల్ వేసుకుని తుడుస్తూ ఉంటే ఇలా బ్లాక్గా అవ్వదు, బాగానే ఉంటుంది. కొన్ని అయితే ఈ పైకి లెగ్స్ పై గుచ్చుకుంటాయి చేతికి, అలా ఉన్నప్పుడు ఒక రఫ్ పేపర్తో ఒకసారి మొత్తం రఫ్ చేసుకుంటే చేతి గుచ్చుకోకుండా ఉంటాయి డైలీ. ఇలా మొత్తం ఆయిల్ వేసి తుడిచేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు హెడ్ పైకి లేపి, ఈ హెడ్ లేపినప్పుడు చెప్పాను కదండి, ఇక్కడ ఇలా క్లిప్పులు ఉంటే పర్వాలేదు, క్లిప్పులు లేకపోతే హెడ్ తీసి ఇక్కడ పెట్టేసుకోండి, పక్కన పక్కన పెట్టేసుకుని చేసుకోవాలి. ఇప్పుడు దీనికి క్లిప్లు ఉన్నాయి కాబట్టి ఇలా పైకి లేపచ్చు, పడిపోదు. అది చూసుకుని లేపుకోండి. క్లిప్పులు లేకపోతే మాత్రం మిషన్ పడిపోద్ది, చాలా జాగ్రత్తగా వాడుకోవాలండి. ఇప్పుడు ఇలా పైకి లేపి ఈ కింద పార్ట్లన్నిటికీ వేసుకోవాలండి. ఎక్కడెక్కడ కదులుతాయో అక్కడక్కడ అన్ని చోట్ల ఒక్కొక్క డ్రాప్స్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇక్కడ సెటిల్ ఉన్నాయి కదా, సెటిల్లో కూడా వేసుకోవాలి. సెటిల్ వేసుకుని ఒకసారి మిషన్ ఇలా తిప్పుకోండి. ఇప్పుడు ఇది చూసారు కదా, సెట్లో ఒకే పక్కకి తిరుగుతుంది. చిన్న మిషన్కి అలా కాకుండా అటు ఇటు తిరుగుద్ది. ఇలా అయిపోయిన తర్వాత ఒకసారి ఏమైనా డస్ట్ ఉంటే ఇది కూడా క్లీన్ చేసుకోండి కింద. ఇంక ఈ మిషన్కి ఆయిల్ వేయడం అయిపోయిందండి. ఇంతకన్నా ఎక్కువ ఏం వేసే పర్లేదు దీనికి. చిన్న మిషన్ కన్నా ఇది సింపుల్గానే ఉంటుంది. ఇప్పుడు దీనికి సూది మార్చుకోవడం, ఈ కింద ఇక్కడ ప్లేట్ క్లీన్ చేసుకోవడం చూపిస్తానండి. ఈ ప్లేట్ క్లీన్ చేసుకోవడం సేమ్ పెద్ద మిషన్ అయినా చిన్న మిషన్ అయినా ఒకటేనండి. ఫస్ట్ పాదం తీసేయండి, తర్వాత సూది తీసేయండి.
ఈ నట్లు వచ్చేసి తీసేసుకోండి. తర్వాత ఈ నట్లు తీసేటప్పుడు స్క్రూ డ్రైవర్ మంచిది వాడుకోండి. ఇప్పుడు నిన్న ఒక ఒకరు అడిగారు ఈ స్క్రూలు ఓడట్లేదు ఏం చేయాలని చెప్పి. స్క్రూ డ్రైవర్ మంచిది ఉంటే ఖచ్చితంగా ఓడతాయండి. ఒకవేళ ఇంకా ఓడట్లేదు అనుకుంటే ఆయిల్ వేసి ఒక రెండు రోజులు వదిలేసేయండి, అప్పుడు కొంచెం నాని ఓడతాయండి. ఇంకా అప్పటికి కూడా ఓడకపోతే ఇంకా మెకానిక్తోనే ఓడదీయించుకోవాలి, లేదంటే పాడైపోద్దండి మళ్ళీ. ఇలా రెండు స్క్రూలు ఇలా ఓడదీసేయండి. స్క్రూ డ్రైవర్ కూడా ఇలా పెద్దది ఉండేలాగా చూసుకోండి. చిన్నగా ఉంటే ఇక్కడ మన చేయి తిప్పడానికి ఈ లైన్లో వచ్చిందనుకోండి, చేయి తిప్పడానికి కుదరదు. ఇప్పుడు ఇది పై దాకా ఉంది కాబట్టి సరిపోయింది. ఇలా తీసేయండి. స్క్రూలు తీసి సూది కూడా తీసేసుకుంటే మనం ఇలా తిప్పేటప్పుడు సూది మన చేతికి తగలకుండా ఉంటుంది, తగిలితే గుచ్చుకుంటుంది కదా, అందుకనే ఈ స్క్రూలన్నీ మళ్ళీ జాగ్రత్తగా పెట్టుకోండి. మళ్ళీ విడిగా దొరకాలంటే కష్టం అండి. ఏదైనా ఒక చిన్న బాక్స్ తీసుకుని దానిలో పెట్టుకుంటే పోకుండా ఉంటాయి. ఇది తీసి ఇప్పుడు ఇక్కడ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిషన్కి డస్ట్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇక్కడ ఈ పళ్ళ దగ్గర చూసారు కదా ఎంత డస్ట్ ఉందో, ఇలా ఎక్కువ ఉంటుంది డస్ట్, అంత బాగా పట్టేస్తుంది. ఎక్కువ రోజులు క్లీన్ చేయకపోతే ఇలా ఉంటుంది. అలాంటప్పుడు ఇట్లాంటిది ఏదైనా ఒక మేక లాంటిది తీసుకుని ఈ మొత్తం దీన్ని ఇలా తీసేయండి. స్క్రూ డ్రైవర్ అయినా చిన్నది ఉంటే దాంతో అయినా తీయచ్చండి. ముందు ఈ సూది తీసేయండి. సూది తీసేసుకుంటే మీకు చేతికి తగలకుండా ఉంటుంది. సూది తీసుకోండి ముందు. ఈ సూదితో అయినా పర్లేదండి. ఇట్లా ఈ డస్ట్ మొత్తాన్ని లేపేసి ఈ పళ్ళ మధ్యలో డస్ట్ ఇలా ఇరికిపోతే మన క్లాత్ జరగదండి. ఈ పళ్ళు ఏమవుతాయంటే కింద దిగిపోతాయి. నేను నిన్న చిన్న మిషన్కి చెప్పాను కదా, అదే సేమ్ దీనికి కూడా అలాగే ఉంటాయండి. కానీ స్క్రూలు వేరే ఉంటాయి, నేను తర్వాత చెప్తానండి. అలా దిగిపోతుంటాయండి ఈ డస్ట్ తీయకపోతే. ఈ డస్ట్ ఒత్తిడి ఎక్కువైపోయి ఈ పళ్ళు కింద దిగిపోతాయండి. అందుకని ఈ డస్ట్ ఎప్పటికప్పుడు ఓ పది రోజులకి పదిహేను రోజులకి ఇలా తీసేసుకుంటా ఉంటే నీట్గా ఉంటుందండి. అది చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా, మన జూకీ మిషన్ అయినా అంతే అండి, ఇలాగే ఉంటుంది. అదైనా ఇప్పుడు తీసి చేసుకోవాలి. ఈసారి నేను జూకీ మిషన్ కూడా ఎలా చేయాలో చూసుకొని చెప్తానండి. దానికి ఆయిల్ మార్చుకోవడం అది కూడా చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇలా మొత్తం తీసేయండి. ఆ తర్వాత ఒకసారి దీని కింద కూడా పళ్ళ కింద కూడా ఏమైనా ఉందేమో ఇలా సూత్తో ఇలా క్లీన్ చేసుకుని ఒకసారి వన్ డ్రాప్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ కొంచెం వేయండి, ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేస్తే మళ్ళీ మన క్లాత్లు పాడైపోతుంటాయి. ఫస్ట్ మళ్ళీ బిగించిన తర్వాత ఇప్పుడు ఎలాగో ఈ ప్లేట్ తీసాం కాబట్టి ఇక్కడ సెట్లు కనిపిస్తుంది కదా, ఈ సెట్లో కూడా వన్ డ్రాప్ టూ డ్రాప్స్ వేసుకోండి. ఇక్కడ ఇలా వేసి ఒకసారి తిప్పండి, ఇంకా ఆయిల్ మొత్తం లోపలికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు దీనికి వచ్చిన డస్ట్ చూసారు ఎంత వచ్చిందో, ఎంత వచ్చింది, ఇలా ఉంటుంది మిషన్లో డస్ట్. ఇది అయిపోయిన తర్వాత ఈ ప్లేట్ కూడా ఒకసారి చూసుకుని దీనికి కూడా డస్ట్ ఉంటుంది, ఇది కూడా క్లీన్ చేసుకోండి. ఈ ప్లేట్ మొత్తం చూసారా, ఇదంతా క్లీన్ చేసుకోండి. ఇంక ఇప్పుడు మళ్ళీ ఎలా తీసామో అలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఈ ప్లేట్ బిగించేసుకోండి, ఈ స్క్రూస్ బిగించేసుకోండి. తర్వాత ఇది ఈ క్యాప్ కూడా లాగేసుకోవాలి దగ్గరికి, ఈ గ్యాప్ లేకుండా. ఇప్పుడు సూది బిగించేటప్పుడు దీనికి అంటే మన పెద్ద మిషన్ చిన్న మిషన్కి ఏమో ఒక సైడ్ గార్డ్ ఉంటుందని చెప్పాను మీకు. అది ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి మళ్ళీ ఆ వీడియో చూడండి. ఇప్పుడు ఈ సూదికి అలా గాడే ఉండదండి, మొత్తం రౌండ్గా ఉంటుంది పైన. ఇలా రౌండ్గా ఉన్నప్పుడు ఈ మిషన్కి వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇలా సూది బిగించుకునేటప్పుడు ఎలా బిగించుకోవాలని చాలామంది ఇబ్బంది పడుతుంటారండి. దీనికి కింద ఒకలాగా ఉంటుంది చూడండి, ఇలా పైనుంచి గాడిలాగా ఉంటుంది, ఒక సైడ్ ఏమో చిన్న గుంటలాగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుందండి మీకు గుంటలాగా. ఈ గుంటలాగా ఉన్నది మనం ఇప్పుడు మిషన్ దగ్గర కూర్చుంటాం కదా, మన ఎదురుగానే ఉంది కదా మిషను. ఈ గుంట కుడి పక్కకి రావాలి, మన కుడి చేతి పక్క ఉండాలి. ఇటు పక్క ఇలా ఉంది చూడండి, పైనుంచి కింద గీతలాగా ఉంటుంది, ఒక సన్న గీతలాగా ఉంటుంది ఈ సూదికి. ఇది మన ఎడం పక్కకి రావాలి. ఇలాగే బిగించుకోవాలండి సూది. ఇది పైన రౌండ్ ఉంటుంది కాబట్టి మనం కన్ఫ్యూజ్ అవుతామండి. అది చిన్న మిషన్కి అయితే అలా కాకుండా ఒక గాడిస్తారు. ఇలా పెట్టేసుకుని సూది పైకల్లా ఈ రాడ్కి ఎక్కడికి వెళ్తుందో అక్కడ వరకు పెట్టేసి టైట్ చేసుకోండి. ఇలా పెట్టినప్పుడు బెజ్జం మనకి ఇలా దారం ఎక్కడానికి వస్తుంది. ఓకే అండి, ఇంకా సూది ఎలా తీసాం అలా పెట్టేసాం. ఇంకా పాదం కూడా పెట్టేసుకుందాం. ఇంకొకసారి ఇది మిషన్ కుట్టు ఎలా వస్తుందో కుట్టు చూద్దామండి. ఒకవేళ కుట్టైన తేడా ఉండి ప్రాబ్లం ఉంటే అప్పుడు షటిల్ ఎప్పుడు తెచ్చి చూద్దాం, లేదంటే నెక్స్ట్ నేను ఆ షటిల్కి ప్రత్యేకంగా ఇంకో వీడియో చేస్తానండి. ఈ మిషన్కి వచ్చిన డస్ట్ చూసారు కదా, ఇంత డస్ట్ ఉంది. ఇంత డస్ట్ ఉందంటే మనకు అసలు క్లాత్ జరగదండి. ఇదంతా క్లీన్ చేసుకోవాలి.
ఇంకే మిషన్ దారం ఎక్కించుకోవడం. ఈ మిషన్కి చిన్న మిషన్లా కాకుండా బుట్ట వెరైటీ ఉంటుందండి. ఇక్కడ పైన అంతా గాడి ఉంటుంది. అది చిన్న మిషన్కి అయితే మొత్తం రౌండ్గా ఉండి లోపల గుంటలాగా ఉండి ఉంటుంది. దీనికేమో సన్నగా ఉండి ఈ పైన అంతా ఇలా గాడి ఉంటుంది. ఈ గాడి ఎందుకంటే సూది దీని లోపల దాకా దిగుద్ది, అందుకోసం ఇట్లా ఇస్తారు. అది చిన్న మిషన్కి అయితే సూది కరెక్ట్గా ఈ బుట్ట లెవెల్కే వస్తుంది, దీనికేమో ఇక్కడ లోపల వరకు దిగుద్ది, అందుకని ఇలా ఉంటుందండి. దీనిలో బాబిన్ పెట్టేటప్పుడు ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని ఈ రేకులో నుంచి ఇలా ఎక్కి ఇక్కడ హోల్ ఉంటుంది, ఈ హోల్లోకి వచ్చి ఇలా పైకి రావాలి. మళ్ళీ చివరికి వచ్చేయకూడదు, చివరికి వస్తే రేక్ కిందకి వచ్చేస్తుంది. అలా కాకుండా కరెక్ట్గా ఈ గుంట దగ్గరికి వచ్చేటట్టుగా ఇలా లాగాలి. ఇది దారం బాగా టైట్ రాకూడదండి బుట్ట. ఇలా లాగితే కొంచెం లైట్గా ఇలా జరుగుతున్నట్టుగా ఉండాలి. చిన్న మిషన్కి అయితే బాగా టైట్ కావాలి, దీనికి అలా కాదు, కొంచెం ఫ్రీగా ఉండాలి. ఇలా పెట్టేసుకుని కొంచెం దారం ఉంచుకొని ఇప్పుడు ఈ బుట్ట పెట్టడం కూడా చిన్న మిషన్కి ఏమో ఇలా పెడతాం, ఈ ఏలుతో తీసి లోపలికి ఇలా పెడతాం. దీనికి అలా కాదు, బటన్ ఏలుతో ఇలా తీసి పెట్టాలి, రివర్స్ ఉంటుంది. ఈ గుంట పైకి వచ్చేటట్టుగా పెట్టాలి. చిన్న మిషన్ కుట్టేవాళ్ళు ఎవరైనా పెద్ద మిషన్ తీసుకుంటే ఇది గుర్తుంచుకోండి. ఇలా తీసి ఈ లాక్ పెట్టాలి. సూది పైకి ఉన్నప్పుడే పెట్టుకోవాలండి, అది చిన్న మిషన్కైనా పెద్ద మిషన్కైనా. ఈ సూది ఈ సూది రాడ్ ఇలా పైకి వచ్చినప్పుడే బుట్ట పెట్టుకోవాలి. కిందకున్నప్పుడు బుట్ట పెట్టి పట్టట్లేదు అని చాలామంది కూడా అలా ఇబ్బంది పడుతున్నారండి. అలా ఎప్పుడు పెట్టకూడదండి. సూది రాడ్ పైకి ఉంచి అప్పుడే బుట్ట పెట్టుకోవాలి. ఇలా పెట్టాక కూడా టక్ మని సౌండ్ రావాలి, లాక్ పడాలండి. అలా లాక్ అయినాకే కరెక్ట్గా పెట్టినట్టు. ఇప్పుడు ఇంకా పై దారం ఎక్కించుకోవాలి ఈ మిషన్కి. ఈ మిషన్కి పైన ఇలా ఉంటుందండి దీనికి. అది చిన్న మిషన్కి అయితే చిన్న అంటే ఒక రాడ్ లాగానే ఉంటుంది, సో లాగా దాన్ని పెట్టుకుంటాం. దీనికి ఇలా లాక్ ఉంటుంది. అంటే మనం ఎక్కువ స్పీడ్ ఈ మిషన్లో కొంచెం హెవీ స్పీడ్గా కుట్టొచ్చు అని చెప్పాం కదా చిన్న మిషన్ కన్నా. అలా కుట్టినప్పుడు దారం మీద పడిపోకుండా దీనిలో ఉంటుంది లాక్, అందుకే ఇలా పెడతారు. ఒకవేళ అదిరినప్పుడు చిన్న మిషన్కి ఏమవుతుందంటే దారం కింద చిక్కు పడిపోద్ది. ఒక్కసారి ఇసురు కుట్టిన దారం లాగినా ఇలా చుట్టుకుపోయి కింద చిక్కు పడిపోద్ది, ఆ చిక్కు రాదు. అదే దీనికనుకోండి ఇలా గ్యాప్ ఉంది కాబట్టి ఆ చిక్కు అంతా కిందకు వచ్చేస్తుంది, అందుకే ఇలా ఇస్తారు. ఇది ఇది లాగి ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ రెండు హోల్స్ ఉంటాయి, మూడు కూడా ఉంటాయండి, మనకి రెండు చాలు. ఇట్లా ఎక్కించి ఒకసారి మళ్ళీ ఇటు నుంచి ఈ రెండు కింద ఇంకా రెండు ఉంటాయి, ఇట్లా కింద దానిలో ఎక్కించుకోవాలి. కింద ఎక్కియచ్చు, పైదాని ఎక్కియచ్చు. ఆ తర్వాత ఇక్కడ ప్లేట్లోకి ఇక్కడ రెండు ప్లేట్లు ఉంటాయి, ఆ రెండు ప్లేట్ల మధ్యలో కరెక్ట్గా వెళ్ళిందో లేదో చూసుకోవాలి. కొత్త మిషన్ కొన్నప్పుడు అయితే ఇక్కడ ఒక స్ప్రింగ్ ఉంటుందండి. ఇప్పుడు ఈ మిషన్కి లేదు, నేను తర్వాత మళ్ళీ అది కూడా ఒక చేసి చూపిస్తానండి. తర్వాత ఇక్కడ దీనికి ఎక్కించుకోవాలి. దీన్ని మేమైతే చెవి అంటాం, మరి మీరు కొంతమంది వేరే వేరుగా అంటారు కదా, ఎలా అంటారో చెప్పండి. మీ ఏరియాలో ఏమని అంటారో చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. తర్వాత ఇక్కడ ఎక్కించాలి, తర్వాత ఇక్కడ, ఆ తర్వాత సూదికి.
ఇలా దారం ఎక్కించిన తర్వాత ఈ దారం కిందకి వెళ్ళి పైకి వచ్చే వరకు ఒకసారి సూది కిందకి వచ్చేదాకా ఇలా ఉంచి లాగాలి. అప్పుడు కింద బొట్ల దారం పైకి వస్తుంది. ఎక్కువసార్లు తిప్పకూడదని చిక్కుపడిపోద్ది. ఇలా పాదం పైకి లేపి అటు పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కుట్టు చూద్దాం. ఇలా క్లాత్ తీసుకుని పాదం దింపిన తర్వాత ఈ దారాన్ని సూది ఒకసారి కిందకి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చి ఇంకోసారి ఇలా వచ్చేదాకా ఇలా పట్టుకోవాలి. తర్వాత ఇంక పట్టుకోకర్లేదు. ఇలా వస్తుంది కుట్టు. ఇప్పుడు ఇలా వచ్చే కుట్టు మనకి దగ్గరికి దూరానికి ఎలా కావాలి అంటే, ఇప్పుడు చిన్న మిషన్కి అయితే ఇక్కడ ఉంటుంది ఇలా కిందకి పైకి, దీనికి ఎలా ఉంటుంది ఇక్కడ రౌండ్గా ఉంటుంది. ఇప్పుడు చిన్న మిషన్కి అయితే ఎలా ఉంటుంది అనుకున్నాం కానీ పెద్ద మిషన్ ఇలా ఉంటుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇలా ఉంటాయి నెంబర్స్. ఇక్కడ ఇది ఒకటి ఉంటుంది, రఫ్ చేసుకోవడానికి ఇలా ఉంటుంది మనకి. చిన్న మిషన్కి అయితే దాన్ని కిందకి ఇలా పైకి అనాలి, దీనికి ఇలా ఉంటుంది. మనం ఇట్లా నొక్కితే మళ్ళీ పైకి అదే వెళ్ళిపోద్ది. ఇది ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని మనం తిప్పేటప్పుడు ఎప్పుడైనా సరే దీన్ని నొక్కు పట్టుకుని ఇలా నొక్కాలి చేత్తో, ఇలా నొక్కి అప్పుడు తిప్పుకోవాలి, అప్పుడు ఈజీగా తిరుగుద్ది. అలా కాకుండా దీన్ని మనం వదిలేసి తిప్పామనుకుని తిరుగుద్ది. ఇప్పుడు నేను ఫస్ట్ జీరోలో పెట్టాను. జీరోలో అంటే ఇంకా క్లాత్ ఎక్కడెక్కడే కుడుద్ది, ఎక్కువ దూరం వెళ్తాం, ఇలాగే వెళ్తుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా నొక్కి కొంచెం ఇలా తిప్పామనుకోండి, ఒకటిలో పెట్టామనుకోండి కొంచెం దూరం వెళ్తుంది. ఇప్పుడు కనిపిస్తుంది మీకు, ఇలా వెళ్తుంటుంది. ఇంకొంచెం దూరం కావాలంటే ఇంకొంచెం. మనకి రన్నింగ్లో ఎప్పుడైనా అంటే కుట్టు ఎంత పెట్టుకోవాలంటే రెండు రెండున్నర పెట్టుకుంటే సరిపోద్ది. రోజు కుట్టే కుట్టుకి డైలీ కుట్టే కుట్టుకి ఇలా సరిపోద్ది. ఇప్పుడు నేను రఫ్ చేయాలనుకోండి, ఇది ఉంది కదా, మిషన్ తొక్కుతూనే దీన్ని ఇలా నొక్కేయాలనుకోండి, ఇప్పుడు క్లాత్ వెనక్కి వస్తుంది, మళ్ళీ మనం వదలగానే ఎదరికి వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది దానికోసం ఉపయోగిస్తాం. ఇప్పుడు దీన్ని తిప్పకుండా మనం దీన్ని నొక్కకుండా దీన్ని తిప్పాలనుకున్నాం అనుకోండి, దూరం అయితే వస్తుంది కానీ దగ్గరికి రావాలంటే రాదు, ఎంత గట్టిగా తిప్పినా రాదు. అప్పుడు దీన్ని ఇలా నొక్కి ఇలా తిప్పితే ఈజీగా తిరిగిపోద్ది, సింపుల్గా తిరిగిపోద్ది. అందుకోసం ఇది ఉంటుంది, ఇట్లా ఉంటుంది దీనికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతవరకు చెప్తున్నాను అండి. తర్వాత షటిల్ ఎలా చేసుకోవాలి, తర్వాత దీనికి మనం పాదం ఇక్కడ చేత్తో లేకుండా కాలుతో లేపొచ్చు, ఇలా ఈ సెట్టింగ్ కూడా ఉంటుంది. ఈ రెండు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఓకే అండి, కుట్టయితే బాగానే వస్తుంది. నెక్స్ట్ వీడియోలో నేను షటిల్ బిగించుకోవడం, పాదం లెగ్ ఎలా వాడుకోవాలో అవి చెప్తానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.